వీడియో ఒకటి చాలు కదా. చెప్పండి.
లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరమని మనం చాలా చోట్ల చూస్తుంటాం. PCPNDT act గురించి మనం తెలుసుకోవాల్సిన అవగాహన మనకు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు అంటే గిన మనం ప్రజల మధ్య లేకపోయినప్పుడు ఇప్పుడు అంటే ఎక్కడ ఈ యొక్క లింగ నిర్ధారణ అనేది జరుగుతూ ఉంది, ఏ విలేజెస్లో జరుగుతూ ఉంది, వాళ్ళకి ఎవరు సహకరిస్తున్నారు, అలాంటి సహకరించే వాళ్ళ మీద వాళ్ళకి ఏమేమి చర్యలు తీసుకుంటారు చట్టపరంగా. సపోజ్ ఒక కొన్ని ఏరియాస్లో మనం ఇందాక అనుకున్నట్టు ఈ యొక్క అబార్షన్స్ ఎక్కువ జరగడము, అంటే ఆ అబార్షన్ జరగకముందు ఆల్రెడీ గర్భంలో మగపిల్లోడు ఉన్నాడా లేకపోతే ఆడపిల్ల ఉందని ముందే కనుక్కొని ఓకే మాకు ఆడపిల్ల అయితే వద్దు అని ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారి మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి. సో దానికి మనకి ఈ యొక్క చట్టం గురించిన అవగాహన ఉండాలి. అంటే ఓకే, ఈ PCPNDT అంటే ఏంటి? Prenatal pre conceptional diagnostic testing. Okay, so దీని గురించిన అవగాహన ఎందుకు ఉండాలంటే గిన కొంతమంది వైద్యులు కానీ లేకపోతే కొంతమంది దళారులాగా ఉంటారు, అంటే మీడియేటర్స్ అంటాం మనం. వాళ్ళు డాక్టర్స్కి ప్రజలకి మధ్యలో మా నేను పలానా హాస్పిటల్లో మేము పిలుచుకొని పోయి ఆడపిల్ల అయితే మనం గర్భాన్ని తీసేపిచ్చేద్దాం అనే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు గిన మనకి ఎవరైనా మీకు తెలిసి గిన జరుగుతుంది అంటే గిన ఫస్ట్ మొట్టమొదటిగా మీకు సంబంధించిన అంటే వైద్యాధికారికి చెప్తారు, నాకు చెప్తారు. చెప్పిన తర్వాత నేను మన జిల్లా వైద్యాధికారి గారికి, జిల్లా కలెక్టర్ గారికి చెప్తాం. దీని పర్యవసానం ఎట్లుంటుందంటే PCPNDT యాక్ట్లో ఫస్ట్ సారి ఎవరైనా అట్లా పట్టుబడితే ఇలాంటివి చేస్తున్నట్టు 10,000 జరిమానా, తర్వాత జైలు శిక్ష కూడా ఉంది 1 year. తర్వాత రెండోసారి కూడా అలాగే దొరికారు, అలాంటి తప్పే రిపీట్ చేశారంటే 5 సంవత్సరాల జైలు, 50,000 డబ్బులు కట్టాలి, 3 లక్షలు. 5 సంవత్సరాల జైలు, 3 లక్షలు. మూడోసారి అయితే సేమ్ మళ్ళీ 5 లక్షల జరిమానా, ఈసారి 5 సంవత్సరాలు జైలు, అలాంటిది చేస్తారు. తర్వాత మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఈ బాల్య వివాహాలు, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువైనాయి. దానివల్ల ఏమవుతుంది, మనకి చిన్న వయసులోనే వాళ్ళకి మ్యారేజ్ చేస్తే చిన్న వయసులోనే గర్భం దాల్చడము, దాని తర్వాత వాళ్ళకు వచ్చే కాంప్లికేషన్స్, మదర్ డెత్లు, మెటర్నల్ డెత్లు, తర్వాత చిల్డ్రన్ డెత్లు, లో బర్త్ వెయిటా లేకపోతే ప్రీటర్మ్ చైల్డ్సా అలా పుట్టడం వల్ల చనిపోతున్నారు. దీనివల్ల మనము ఏం జరుగుతుంది, మాతృ మరణాలు, శిశు మరణాలు అనేటివి చాలా ఎక్కువ జరుగుతున్నాయి. సో మనం చాలా దీన్ని నివారించాలంటే ఇవి చేయాలి. అంటే ఏంటి, దీని గురించిన అవగాహన వాళ్ళకి చెప్పాలా అంటే కనీస వివాహ వయసు దాన్ని బట్టే ఇంత ఏజ్ వచ్చేంత వరకు చేయొద్దంటే, అంటే ముందే 13, 14, 15 సంవత్సరాలు, 19 ఇయర్స్ లోపు చేసిన వాళ్ళందరూ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వస్తాయి. సో అలా చేయకుండా మనం అయితే గిన సమాజంలో మనం వెళ్ళిన ఫీల్డ్లో కూడా వీళ్ళకి ఒక అవగాహన కల్పించాలి. ఇది ముఖ్యం. ఎవరు అడిగినా కూడా రేపొద్దున ఆఫీసర్స్ వచ్చి మీరు medical and health department, so మీకు ఈ చట్టం గురించి దీని గురించి ఏమైనా అవగాహన ఉందంటే ఖచ్చితంగా చెప్పేటట్లు ఉండాలి. ఆశాస్ కూడా అమ్మా గుర్తుంది కదా అందరికీ. సో ఇది ఇంపార్టెంట్, అందరికీ తెలుసుకొని పెట్టుకొని ఉండండి. ఎవరు అడిగినా చెప్పాలా, ఈ చట్టం గురించి ఖచ్చితంగా చెప్పాలా. బాల్య వివాహాలు మీకు తెలిసి జరుగుతుంటే మీ ఏరియాలో ఫస్ట్ మీ వైద్యాధికారికి, తర్వాత నేను మళ్ళీ ఎస్ఐ వాళ్ళకి, ఎంఆర్ఓ వాళ్ళకి, ఇలా మనము మన డిఎంహెచ్ మేడం వాళ్ళకి తెలిపి అలాంటివి మనము ఆపడానికి ట్రై చేస్తాం. ఎందుకు అలాంటివి జరిగితే గిన దానివల్ల వచ్చే దుష్పరిణామాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఓకేనమ్మా?